మైక్ చక్కగా లేదు, మీరు సపోర్ట్ చేస్తే మైక్ వినపడదు. పదిన్నరకు ఉదయం పదిన్నరకు ఆశీర్వాద యాత్ర మొదలైంది, ఏడున్నరకు ఎండ్ అయింది. మా ఏనుగు రవీందర్ రెడ్డి గారు పరిచయం అవుతున్నాడు, ఏందా ఈ మండలం అని. ముసలుళ్లకు గంతే చైతన్యం ఉంది, చిన్నపిల్లలకు గంతే చైతన్యం ఉంది. నేనన్నా ఈ మండలం సంగతి తెలియదు, ఇది ఆశీర్వాదానికైనా గట్లే ఉంటుంది, తిరుగుబాటుకైనా గట్లే ఉంటుంది అని. ఇవాళ నేను బీజేపీలో చేరిన తర్వాత మరి పాత మండల బీజేపీ నాయకత్వం మనతో పాటు వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి ఒక సమన్వయ మీటింగ్ పెట్టాలని చెప్పి నిర్ణయించుకొని ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం మనం. దీనికి ఇప్పటికే అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆదిరెడ్డి గారు ఉన్నారు, జిల్లా పార్టీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు ఉన్నారు, అంతకుముందు పోటీ చేసిన రఘు గారు ఉన్నారు, మాజీ చే వైస్ చైర్మన్ మల్లారెడ్డి గారు, మా ఎంపీటీసీల ఫోరం స్వామి గారు, శాంసన్ గారు, మా కొమరయ్య గారు, లత గారు, ఇతర వివిధ హోదాల్లో ఉంటుంటే గౌరవ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, సహచర కార్యకర్తలు, ఉద్యమకారులు, ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. జై తెలంగాణ, జై బీజేపీ. నేను వస్తుంటే అన్నా ఈ మండలంలో అక్కడొక దొర, ఇక్కడొక దొర, అక్కడొక దొర, ఇక్కడొక దొర, మా చైతన్యం అర్థం కానట్టున్నది. సాటు సాటుకు కుల సంఘాలను పిలుచుకొని అటు పోవద్దు ఇటు పోవద్దు అని చెప్తున్నాడని ఈ సన్నాయి నొక్కులు, ఈ చిల్లర వేషాలు ఇక్కడ సాగవు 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 అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
మేం ఎవరి జోలికి పోం, మేమెవరి జోలికి పోం. మేమెప్పుడు కూడా నా ఇరవై ఏళ్ళ చరిత్రలో ఇక్కడ కొట్లాటలకు, వైషమ్యాలకు, పార్టీల మధ్య సమస్యలకు ఎప్పుడు వేదిక కాలే ఈ నియోజకవర్గం. పార్టీలు వేరైనా, జెండాలు వేరైనా, ఎవరి రాజకీయాలు వాళ్ళు, ఎవరి సిద్ధాంతాలు వాళ్ళు, ఎవరి గెలుపు ఓటములు వాళ్ళు స్వేచ్ఛగా ప్రచారం చేసుకునేటువంటి అవకాశం ఉండే దానికి విఘాతం కల్పించే ప్రయత్నం చేస్తే మాడి మచి అయిపోతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఎవడేం తక్కువ కాదు. ఇవాళ రేపు బానిసలు కాదెవరు, వెనకట్లేక బెదిరింపులకు అదిరింపులకు ఎవడు భయపడడు. ఒక్కటంటే పదనడానికి సిద్ధంగా ఉంటారు, ఒక్కటి కొడితే పది కొట్టడానికి సిద్ధంగా ఉంటారు తప్ప ఎక్కడ కూడా దాన్ని భిన్నంగా ఉండదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మరోసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి కార్యకలాపాలకు, పిచ్చి పిచ్చి వేషాలకు పాల్పడితే మంచిది కాదు, మర్యాదగా ఉండమని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. నీకు దమ్ముంటే నీ సిద్ధాంతం చెప్పుకో, నీ పని ఏందో చెప్పుకో, నీ మంచితనం ఏందో చెప్పుకో. మేం చెప్పుకుంటాం మా మంచితనం ఏందో, మా సిద్ధాంతం ఏందో చెప్పుకుంటాం తప్ప ఆలోచన పరమైనటువంటి ఘర్షణ జరగాలి, సిద్ధాంతాల పరమైన ఘర్షణ జరగాలి. నీ చేసిన పని, నువ్వు చేయబోయే పని గురించి చెప్పుకోవాలి తప్ప దానికంటే భిన్నంగా ఎన్నికలలో ఉండవని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇవాళ గతంలో ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా నేను రాకముందు కూడా డబ్బుల పంపకానికి ఆస్కారం లేకుండే, ప్రలోభాలకు ఆస్కారం లేకుండే, లిక్కర్కు ఆస్కారం లేకుండే గొప్పగా స్వేచ్ఛగా ఎన్నికలు నిర్వహించుకునేది. నేను వచ్చిన తర్వాత కూడా ఇవాళ అదే సాంప్రదాయం ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఇరవై ఏళ్ళ కాలంలో, దాదాపు ఇరవై ఏళ్ళ కాలంలో ఆరు సార్లు ఎన్నికలు వస్తే ఎక్కడ కూడా ప్రలోభాలు లేవు, డబ్బులు లేవు, కొనుగోలు లేవు, గొప్పగా స్వేచ్ఛ గెలుచుకొని వచ్చినాం. రాబోయే కాలంలో కూడా గదే స్వేచ్ఛ, గదే స్వేచ్ఛ, గదే ధర్మం ఈ నియోజకవర్గంలో విజయం సాధించారు తప్ప ఇవాళ దర్బార్లు పెట్టి, బార్లు పెట్టి, కుల సంఘాలకు లక్షల రూపాయలు ఇచ్చి, వ్యక్తులకు కూడా లక్షల రూపాయలు ప్రలోభాలకు గురి చేసి చివరికి సొంత పార్టీ నాయకులనే అంగట్లో సరుకులాగా కొనుక్కునే దౌర్భాగ్య పరిస్థితి.
ఇది ఏ రాజకీయమో తెలవాలి. నిన్ననో మొన్ననో ముఖ్యమంత్రి గారు ఉపన్యాసంలో విన్నా చిల్లర రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి, చిల్లర నాయకులైన్లు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, చిల్లర రాజకీయాలు చేసేవాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు? కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద కలిసా పన్నెండు మంది శాసనసభ్యులను నీకు సంపూర్ణమైన మెజార్టీ ఉండగా కూడా ఎందుకు ఆ పన్నెండు మందిని నువ్వు పార్టీలో చేర్చుకున్నావో, ఆ చిల్లర రాజకీయాలు ఎందుకు చేసినావో నువ్వు చెప్పాలి తప్ప మేము కాదు. చేర్చుకున్న వాళ్లకు వాళ్ళు రాజీనామా చేయలే, వాళ్ళు నీ పార్టీ గుర్తు మీద గెలవలే, కానీ మంత్రులుగా మాత్రం ఎలగబెడతా ఉన్నారు. ఇది ఏ సాంప్రదాయం, ఏ చిల్లర రాజకీయమా, ఇది గొప్ప రాజకీయ సాంప్రదాయమా మీరే చెప్పాలని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఇవాళ రెండవ మాట, ఏ ఎన్నికలు జరిగినా, మున్సిపాలిటీ ఎన్నికలు జరిగినా, ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినా, బై ఎలక్షన్లు జరిగినా అక్కడ ఓటరిగా అప్పటిదాకా పెన్షన్ రావు, అప్పుడు మాత్రం పెన్షన్లు ఇస్తా అంటారు. అప్పటి వరకు రేషన్ కార్డు రావు, అప్పుడు మాత్రం రేషన్ కార్డు ఇస్తా అంటారు. అప్పటి వరకు చేసిన బిల్లులు రావు, అప్పుడు మాత్రం బిల్లులు ఇస్తా అంటారు. అప్పటి వరకు ఆ నియోజకవర్గాల శాంక్షన్ రావు, ఆ ఎన్నికల్లో మాత్రం ఇవాళ పదుల సంఖ్యలో వందల సంఖ్యలో డబ్బులు శాంక్షన్ చేస్తా అని చెప్పి ప్రలోభ పెడతారు. నువ్వు నాకు ఓటు వేయి, నీ ఊరికి యాభై ఒక లక్షలు శాంక్షన్ చేస్తా, నాకు ఓటు వేయి మనవానికి రెండు కోట్లు శాంక్షన్ చేస్తా, మాకు అండగా ఉండండి, ఈ నియోజకవర్గాన్ని వంద కోట్లు శాంక్షన్ చేస్తా. ఇవా ఇవేనా రాజకీయాలు? ఇవేనా? ఇవి చిల్లర రాజకీయాలు కాదా అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారని చెప్పి మనం చేస్తున్నాం. ఇవి మంచి రాజకీయాలు కాదు, ఇగో ఇవి చిల్లర రాజకీయాలు. ఇవాళ సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. ఇవాళ హుజూరాబాద్లో రెండున్నర ఏళ్ళ పెన్షన్ రాక ఇప్పుడు పెన్షన్లు వస్తాయట. ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో రెండున్నర ఏళ్ళ రేషన్ కార్డు రాక ఇప్పుడు రేషన్ కార్డు వస్తాయట. ఇవాళ ఇక్కడ అభివృద్ధి కొదవలేదు, అయినా కూడా నిధులు వస్తాయట అని చెప్పి అంటా ఉన్నారు. ఇవాళ ఈ నియోజకవర్గాన్ని చూసి వేరే నియోజకవర్గాల్లో పోస్టులు పెడతాను, మా ఎమ్మెల్యే గారు కూడా రాజీనామా చేస్తే మంచిగుండు అని. మా ఎమ్మెల్యే గారు కూడా రాజీనామా చేస్తే మంచిగుండు. ఏమొస్తాయి రాజీనామా చేస్తే? అక్కడ పెన్షన్లు వస్తాయి, అక్కడ రేషన్ కార్డులు వస్తాయి, అక్కడ బిల్లులు పెండింగ్ బిల్లులు వస్తాయి, మళ్ళీ అక్కడ పదుల సంఖ్యలో డెవలప్మెంట్ నిధులు వస్తాయి. ఇదా సాంప్రదాయం. ఇవి ఇవి చిల్లర రాజకీయాలకు నిదర్శనం. ఇవి చిల్లర రాజకీయాలు చేసేది మీరు, చిల్లర నాయకులుగా మార్చింది మీరు తప్ప ఇవాళ రాజకీయ వ్యవస్థనే బానిసత్వంలో మునిగిపోయిందని చెప్పి మేము అనుకున్నాం. ఎందుకంటే మాకు బీఫామ్లు కావాలి కాబట్టి, మాకు పదవులు కావాలి కాబట్టి ఆ పదవి కోసం మసక కొడతామని చెప్పి అనుకున్నామున్నా. కానీ కానీ భారత రాజ్యాంగానికి లోబడి ఐఏఎస్ ఆఫీసర్లుగా ఎన్నికైన వాళ్ళు, ఐపీఎస్ ఆఫీసర్లుగా ఎన్నికైన వాళ్ళు ఇవాళ వాళ్ళ వృత్తి ధర్మాన్ని కూడా పక్కన పెట్టి వాళ్ళలో కూడా కొంతమంది బానిసలుగా మారిపోయే దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది దేశంలో అంటే అది తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే చెప్పాల్సి చేస్తుంది. నీ ప్రాపకం లేకుండా మంచి పదవి రాదు, నీ ప్రాపకం లేకుండా ఒక పదవి రాదు, నీ ప్రాపకం లేకుండా ఒక పోస్టింగ్ రాదు. ఇవాళ మెప్పు పొందితే, ప్రాపకం పొందితే ఒక మంచి పోస్ట్ వస్తుందని, ఒక మంచి పదవి వస్తుందని చెప్పి ఆశపడే దౌర్భాగ్య పరిస్థితి. కెపాబిలిటీస్ మీద కెపాబిలిటీస్ మీద పదవులు రావు. ఇక్కడ దండం పెడితే పదవులు వస్తాయి, బానిసగా మారితే పదవులు వస్తాయి అనేటువంటి సాంప్రదాయానికి ఈ దేశంలో తెరలేపింది ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పదలుచుకున్నాను. ఇవాళ చాలా విషయాలు చెప్పుకోవచ్చు, నేను వాడి జోలికి పోను. కానీ ఒక్కటే మాట, ఇవాళ వీణవంక మండలంలో ఇరవై ఏళ్ళుగా నాతో పాటుగా ఉద్యమంలో ఎట్లా కొనసాగిందో నేను కళ్ళారా చూసిన. కొంతమంది కురుస నాయకులు మాట్లాడుతున్నారు, నేను చాలా మీటింగ్లో చెప్పిన, అయిన దాన్ని ఆకిట్లో పెట్టిండ్రు, కాని దాన్ని కంచాల్లో పెట్టుకున్నారని చెప్పి. ఉద్యమంలో ఇరవై ఏళ్ల పాటు మీతో ఉన్న వాళ్ళు ఎక్కడున్నారు? ఉద్యమ దోవులు ఎక్కడున్నారు? ఆ ఉద్యమ దోవులు ఏం మాట్లాడుతున్నారు? ఒక నాయకుడు అంటాడు, చీమలు పెట్టిన పుట్టలో పాముల్లక చేరినమాట మేము. మేం పుట్ట పెట్టినామా కొడుక, నువ్వు పుట్ట పెట్టినవా? నువ్వు చేరినవా, మేం చేరినవా? మేం చేరినమా? ఇవాళ ఈ నియోజకవర్గంలో ఒక ఐదు మంది మంత్రులు, గ్రామానికి ఒక ఎమ్మెల్యే వస్తాడట. తోడేళ్ళ దండు మన మీద పడ్డట్టుగా పడతాట, గొర్రెల మంద మీద తోడేళ్ళు పడ్డట్టు పడతాయట. పడితే నడుతుందా ఇక్కడ? నడుతుందా ఇక్కడ? చీమలు పాముల వెంట వెంటపడి తరిమిన సందర్భాలు ఉంటాయి. చలి చీమల చేత చిక్కి సావద సుమతి. ఏంటిది? ఇవాళ ఇక్కడ మాకు ఎమ్మెల్యేలు రాకపోవచ్చు, ఎంపీలు రాకపోవచ్చు, మంత్రులు రాకపోవచ్చు, కానీ పులిబిడ్డల్లా రేషన్తో కూడుకున్న మా కార్యకర్తల బలం మాత్రం ఇక్కడ ఉన్నది. ఇవాళ ఏ ఇంటికి ఆ ఇల్లు ఒక విద్యార్థి ఉన్నాడు, ఒక నిరుద్యోగ యువకుడు ఉన్నాడు, ఆలోచన పరులు ఉన్నారు. ఏ ఇంటికి ఆ ఇల్లు వాళ్ళే కథానాయకులు కావాలి తప్ప వాళ్ళే ఏ ఊరికి ఆ ఊరిని కట్టడి చేసుకొని ఇగో మా ఓట్లు మా బీజేపీకే, మా ఓట్లు మా కమలం గుర్తుకే, మా ఓట్లు మా జెండాకనే పద్ధతి లోపల ఎక్కడికక్కడ మనం కనుక పట్టుబడితే ఈ డబ్బుల మూటలు, ఈ డబ్బుల మూటలు, ఈ లిక్కరు బాటిళ్ళు, ఈ ప్రలోభాల ప్రవాహాన్ని తొక్కి పడేసి ఆత్మగౌరవ బావుట ఎగరేస్తామని చెప్పి ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం.
నేను ఇవాళ బీజేపీ నాయకులు ఇక్కడ ఉన్నారు, టీఆర్ఎస్ నుంచి గత ఇరవై ఏళ్ళుగా నాతో పాటుగా ఎంపీపీలుగా పనిచేసిన వాళ్ళు, జడ్పీటీసీలుగా పనిచేసిన వాళ్ళు, చాలా పెద్ద పెద్ద పోస్టులు అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ బీజేపీ ఇవాళ మాతో పాటు వచ్చినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి గొప్పగా పనిచేయండి. ఇవాళ ఈ నియోజకవర్గ ఈ మండలానికి ఏనుగు రవీందర్ రెడ్డి గారు మా సహచర ఉద్యమకారుడు, అదేవిధంగా అదేవిధంగా మాతో పాటు నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి, ఇక్కడికి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి వస్తా ఉన్నాడు. కాబట్టి ఆ నియోజకవర్గం నుంచి వెళ్ళి అక్కడ గొప్పగా పనిచేసినటువంటి నాయకులు, అనుభవం ఉన్న నాయకులు కూడా గ్రామ గ్రామానికి ఇక్కడ టీంలో వస్తా ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు ఇంత ఆశ్రమం కల్పించండి, వాళ్ళకు పడుకోవడానికి ఒక ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేయండి, వాళ్ళ కింద బువ్వ పెట్టే ప్రయత్నం చేయండి, వాళ్ళతో కూడా పనిచేయించుకునే ప్రయత్నం చేయండి. ఒక్క మాటలో చెప్పాలంటే వీణవంక మండలంలో తొంభై శాతం పైచిలకు ఓట్లు ఇవాళ కమలం గుర్తు మీద పట్టట్టుగా ఇవాళ ప్రయత్నానికి ప్రయత్నానికి నాయకులంతా కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి ఇంత టైం అయినప్పటికీ కూడా వేల సంఖ్యలో కార్యకర్తలు వచ్చి ఇవాళ ఈ సంఘీభావాన్ని ప్రకటిస్తున్నంటేనే మీ ఆవేశం ఏందో, మీ కమిట్మెంట్ ఏందో, రేపు ఎన్నికలు జరగబోయే రిజల్ట్ ఏందో దీన్ని బట్టి అర్థమవుతుందని చెప్పి మనవి చేస్తూ, ఇవాళ కొంతమంది కురుస నాయకులు పోయినంత మాత్రాన కుంగిపోకుండా ఇవాళ గొప్పగా మీరందరూ కూడా కలిసికట్టుగా ఉప సర్పంచులు ఉన్నారు, వాళ్ళ పాలక మండలు ఉన్నాయి, సింగిల్ విండో పాలక మండలి కొంతమంది ఉన్నారు, అదేవిధంగా ఎంపీటీసీలు మనతో కొంతమంది ఉన్నారు, సర్పంచ్లుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ మించి మిక్కిలి ఇవాళ పులిబిడ్డల్లాగా పనిచేసినటువంటి యువ కిషోరాలు మీ వెంటనే ఉన్నాయి, యువ యువశక్తి మీ వెంటనే ఉంది. కాబట్టి ఆ యువశక్తి మీరందరూ కూడా కలిసికట్టుగా వీణవంక మండలంలో ఇవాళ ఇక్కడ కాషాయ జెండా ఎగరడంలో, కమలం గుర్తును గెలిపించడంలో తెలంగాణ యావత్ ప్రజానీకం హుజురాబాద్లో ఏం జరుగుతుందని చెప్పి అమెరికాలో ఉన్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, దుబాయ్లో ఉన్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, బొంబాయిలో సూరత్లో ఉన్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, బొగ్గు బావులలో ఉన్న వాళ్ళు ఎదురు చూస్తున్నారు, అన్నిటికీ మిక్కిలి మీ చుట్టాలు కూడా ఎదురు చూస్తున్నారు. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా మీ చుట్టాలు ఫోన్ చేస్తున్నారు మీకు, అక్కడ అక్కడ ఏమైతా ఉంది, రాయమలను గెలిపిస్తున్నా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ యావత్ ప్రజానికం హుజురాబాద్లో రాయమలను గెలిపించుకోవాలి, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుట ఎగిరేసుకోవాలని చెప్పి అయితే భావిస్తున్నారో ఆ భావనకి వాళ్ళ యొక్క కోరికని తేల్చగలిగే విజయాన్ని ముద్దాడేటువంటి ఆ సందర్భం ఈ నియోజకవర్గాన్ని దక్కింది. ఆ స్ఫూర్తి, ఆ కర్తవ్యం మీ చేతుల్లో ఉందని చెప్పి మనవి చేస్తూ మీ అందరు కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై బీజేపీ, జై బీజేపీ. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.